అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే మన ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను బీహార్లోని భాగల్పూర్లో అయితే రైతుల ఖాతాల్లోకి ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక ఎవరైతే దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇప్పటికే డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా చాలామంది రైతులకు ఏంటంటే అనేక కారణాల వల్ల డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు, మొత్తానికి రైతులకు డబ్బులు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు డబ్బులు వేస్తున్నారా లేదా, ఈ సమాచారం ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు కొద్దిసేపటి క్రితం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ రెండు పథకాల డబ్బులు జమ కావాల్సి ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే మనకు కొన్ని కారణాల వల్ల అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయలేదు. ఇక ఇప్పటికే మనకు ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమయ్యాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని వచ్చే నెల మూడో తారీఖున ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో నిధులు కేటాయించి పిఎం కిసాన్కు సంబంధించి దాని ద్వారా మనకు రైతులకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతోంది. ఇక ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఇప్పటికే డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే విడుదల కాలేదు. మరి అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయనే విషయాన్ని ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు తొలి విడతగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడు వేల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ కావాల్సి ఉంది. కానీ ఇప్పటికే ఇంకా నిర్ణయం తీసుకోలేదు కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పట్లో వచ్చే అవకాశం అయితే లేదనమాట. ఇక ఈ అన్నదాత సుఖీభవతో పాటు ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత నిధుల కింద ఎవరికి డబ్బులు వస్తాయని చూస్తే ఎవరైతే ఇప్పటికే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి, ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి మాత్రమే. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారికి మాత్రం డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదనమాట. ఇక ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి మీకు అవకాశం ఉంది కాబట్టి మీరు ఇప్పుడు కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఈకేవైసీ చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా తొందరగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఈకేవైసీ కనుక ఎవరైనా చేసుకోకుండా అంటే వారికి డబ్బులు రాదు. ఇక ఈ పిఎం కిసాన్ డబ్బులు పడ్డాయా లేదా అంటే కొద్దిసేపటి క్రితమే డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఒకేసారి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి వీలు కాదు కాబట్టి ఒక డబ్బులను విడుదల అంటే కొన్ని రోజుల పాటు కూడా అంటే నెల రోజుల పాటు కూడా విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఇక ఈ నెల రోజుల పాటు కూడా విడుదల చేసేటువంటి ఈ పిఎం కిసాన్ డబ్బుల్లో రైతులకు డబ్బులు వస్తాయా రావా అనేది తెలుసుకోవాలని ఉంటుంది. ఇక కొంతమంది రైతులకు ఈ రోజు నుంచి మొదలైంది కాబట్టి వెంటనే కూడా డబ్బులు పడే అవకాశం లేదు. మనకు చాలా రోజుల పాటు కూడా అంటే ఈ నెల మార్చి నెల మొత్తం కూడా డబ్బులు పడతాయని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఒకసారి మీరు ఈ పిఎం కిసాన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఈ పిఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు నేరుగా మీ ఫోన్లో క్రోమ్లోకి వెళ్ళి అక్కడ గూగుల్లో కానీ క్రోమ్లో కానీ మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు ఫస్ట్ లింక్ వస్తుంది పిఎం కిసాన్ అని. ఆ పిఎం కిసాన్ లింక్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే అక్కడ మనకు మెరీ now your status అని వస్తుంది. ఆ now your status పైన క్లిక్ చేసి మీ రిజిస్ట్రేషన్ నెంబర్తో కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ రిజిస్ట్రేషన్ నెంబర్ కనుక మీకు తెలియకపోతే అక్కడ పైనే రిజి now your registration number అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మొబైల్ నెంబర్ ద్వారా కానీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేసి మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అంటే మీరు పిఎం కిసాన్కి అప్లై చేసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీరు రాసుకుని మీరు ఎంటర్ చేసుకుని now your స్టేటస్లో రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు పిఎం కిసాన్ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ఇక్కడ మనకు స్పష్టం చేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ప్రస్తుతానికి గతంలో ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోని కారణంగా మీకు కనుక ఈ పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే వారికి పదిహేడు విడత డబ్బులు వస్తాయి, పద్దెనిమిదో విడత డబ్బులు వస్తాయి, మరి పంతొమ్మిదో విడత కూడా వస్తాయి దీంతో పాటు.
ఒకసారి ఆ విధంగా మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు పిఎం కిసాన్తో పాటు మనకు అన్నదాత సుఖీభవ డబ్బులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా మీకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుంది. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే నేరుగా మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులను అయితే మీకు విడుదల చేస్తున్నాయి. మీకు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా త్వరలోనే అంటే మార్చి మూడో తారీఖున బడ్జెట్లో నిధులు కేటాయించి మార్చి నెలలో లేకపోతే అంటే మార్చి నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. తర్వాత మీకు ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ పంతొమ్మిదో విడత కింద మనకు రెండు వేల రూపాయలనైతే తీసుకోండి. కొంతమందికి నాలుగు వేల రూపాయలు వస్తాయి, మరికొంతమందికి ఆరు వేల రూపాయలు వస్తాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే నేరుగా మీ అకౌంట్లోకే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు తీసుకొని మీరు అమౌంట్ అనేది ఇచ్చి అమౌంట్ అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదో వారికి డబ్బులు రావు. మీరు ఒకసారి చెక్ చేసుకుని ఈ డబ్బులను అయితే పొందండి. మీకు అమౌంట్ అయితే రాబోతుంది. ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, మీకు అన్ని అర్హతలు ఉంటేనే డబ్బులు వస్తాయి. ఒకసారి నేను చెప్పినట్లు మీరు చెక్ చేసుకోండి, మీకు నేరుగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకున్న డబ్బులు అయితే తీసుకోవాలని మరొకసారి తెలియజేస్తున్నా. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు, లైక్ చేయండి.